శ అక్షరంతో అబ్బాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. శశికుమార్ బుధగ్రహము, శశీంద్ర శివుడు, శశిధర్ శంకరుడు, శశిశేఖర్ శంకరుడు, శశికర్ చంద్రుని పేరుతో, శశిచంద్ర చంద్రుని పేరుతో, శశివస్థల్ చంద్రుని పేరుతో, శశిప్రియ 7 నక్షత్రాలు చంద్రునికి ప్రియమైనవి, శశిబాల్ మహాదేవుడు, శశిముఖ చంద్రముఖుడు, శశివదన్ చంద్రముఖుడు, శశిసుందర్ చంద్రునిలాంటి సుందరుడు, శశిప్రకాశ్ చంద్రప్రకాశము, శశిప్రసాద్ శశి ప్రసాదించిన, శశి నిర్మల్ నిర్మలమైన చంద్రుడు, శశి నిదాన్ నిదానమైన చంద్రుడు, శశికాంత్ శాంతమైన చంద్రుడు, శశి విలాస్ విలాసవంతమైన చంద్రుడు, శశికిరణ్ చంద్రకిరణము, శశిరాజ చంద్రుడు, శశిభూషణ్ శంకరుడు, శశి కపూర్ వంశము పేరుతో, శశినందన్ బుధగ్రహము చంద్రుడు, శశివందన్ చంద్రునికి నమస్కారము, శశిచందన్ చల్లని చంద్రుడు, శాంతాకర్ణి ఒక రాజు పేరు, శరణమయ్య ప్రణామము, శరణమయ్యప్ప అయ్యప్ప శరణము, శరణ సన్నిధి రక్షకుని సన్నిధి, శరణ్ కుమార్ భగవంతుని పుత్రుడు, శరణపతి భగవంతుడు, శరణభయ భగవంతుడు, శరణ్ తేజ్ భగవంతుడు, శరణశివ భగవంతుడు, శర్వన్ పార్వతి వరప్రసాది, శశిదేవ్ చంద్రుడు, శాతవాహన్ రాజు పేరు, శ్యామల్ కృష్ణుడు, శ్యామలరాజ్ కృష్ణుడు, శ్యామసుందర్ కృష్ణుడు, శ్యామేంద్ర కృష్ణుడు, శ్యామ నిర్మల్ కృష్ణుని పేరుతో, శరణ సన్నిధి రక్షకుని సన్నిధి, శరణ్ కుమార్ భగవంతుని పుత్రుడు, శరణపతి భగవంతుడు, శరణాభయ భగవంతుడు, శరణ్ తేజ భగవంతుడు, శరణశివ భగవంతుడు, శర్వాన్ పార్వతి వరప్రసాది, శశి చంద్రుడు, శశాంక చంద్రుడు. శశివతి చంద్రుడు. శశిదేవ్ చంద్రుడు. సాయి సాయి పేరుతో. సాయి చంద్ సాయి పేరుతో. సాయి చంద్ర సాయి పేరుతో. సాయి కుమార్ సాయి పేరుతో. సాయి కిషోర్ సాయి పేరుతో. సాయిసా సాయి పేరుతో. శ్రావణ్ తెలుగు మాసము పేరు. శివ శివుడు. శివకుమార్ శివునికి కొడుకు కార్తవీర్యుడు. శివశంకర్ శివుడు. శివరాజం శివుడు. శివరాజన్ శివుడు. శివాజీ శివుని పేరుతో. శివాజీరావ్ శివుని పేరుతో. శివానంద శివుని పేరుతో. శివానందం శివుని పేరుతో. శివపతి శివుడు. శివదేవ్ శివుడు. శివసేన్ శివుని పేరుతో. శివమయ శివుని మయం శివుడు. శివకృష్ణ శివుడు కృష్ణుడు. శివసిన్ శివుడు. శివకేశన్ శివ కేశవులు. శివచంద్ర శివ చంద్రులు. శ్యాంప్రసాద్ కృష్ణుని పేరుతో. శ్యాంప్రకాష్ కృష్ణుని పేరుతో. శ్యామ్ నిర్మల్ కృష్ణుని పేరుతో. శ్యామలరావు కృష్ణుని పేరుతో. శ్యామల్దేవ్ కృష్ణుని పేరుతో. శ్యామ్ కుమార్ కృష్ణుని పేరుతో. శ్యాంపతి కృష్ణుని పేరుతో. శివమూర్తి శివుడు. శివలింగం శివుని లింగం. శివనామ శివుని పేరు. శివకోటి శివుడు. శివరాజ్ శివుడు. శివతేజ శివుడు. శివపూజ్య శివుడు. శివసుందరం శివుని పేరుతో. శివకిరణ్ శివుని పేరుతో.
శివశేఖర్
శివుని పేరుతో. శివేష్ శివుని పేరుతో. శివనాగేష్ శివుని పేరుతో. శివేశ్వర శివుడు. శ్రీకంఠ శివుడు. శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు. శ్రీ సన్నిధ్ లక్ష్మి దగ్గర. శ్రీ సన్నిధానం లక్ష్మీ దగ్గర. శ్రీరంగ శ్రీరంగరాస్వామి పాండురంగడు. శివపూజన్ శివుని పేరుతో. శివప్రతాప్ శివుని పేరుతో. శివప్రకాష్ శివుని పేరుతో. శ్రీరంగధామేశ్వర్ శ్రీరంగ నివాసి భగవంతుడు. శివనాథ్ శివుని పేరుతో. శివనాథం శివుని పేరుతో. శ్రీముఖ లక్ష్మీ ముఖము గల. శ్రీధర్రావు విష్ణువు పేరుతో. శ్రీనివాస విష్ణువు పేరుతో. శ్రీనందన్ విష్ణువు. శ్రీనాథరావు లక్ష్మీ తేజ పేరుతో. శ్రీనిధి లక్ష్మీ తేజ పేరుతో. శ్రీమాన్ గొప్పవాడు. శ్రీమన్నారాయణ విష్ణువు. శ్రీ గణేష్ గణపతి లక్ష్మితో కలిసి. శ్రీ సిద్విలాస విష్ణువు. శ్రీ విఘ్నరాజ వినాయకుడు. శ్రీ విఘ్నతేజ వినాయకుడు. శ్రీ వినాయక్ వినాయకుడు. శ్రీనీల్ విష్ణువు. శ్రీ అచ్యుత్ పరమాత్మ. శ్రీ అచ్యుతానంద పరమాత్మ. శ్రీనివాసరావు విష్ణువు పేరుతో. శ్రీనివాసరెడ్డి విష్ణువు పేరుతో. శ్రీనివాసనాయుడు విష్ణువు పేరుతో. శ్రీచరణ్ లక్ష్మీచరణము. శ్రీచంద్ర లక్ష్మీచంద్ర అని. శ్రీదత్త లక్ష్మీ తేజ అని. శ్రీవత్సల్ పరమాత్మ. శ్రీ సాయి లక్ష్మీ సాయి అని. శ్రీ శంభు లక్ష్మీ శంకర. శ్రీహరి విష్ణువు. శుభకర్ విష్ణువు. శ్వేతరూప శివుడు. శ్వేతపతి శివుడు. శ్వేతనాగ్ తెల్లని నాగు. శ్వేతగిరి హిమాలయము. శ్వేతాంబర్ శివుడు. శేషగిరి శివుడు. శేషయ్య గ్రామాలలో పెట్టుకునే పేరు. శేషశయన్ విష్ణువు. శేషుధర్ శివుడు. శేషుప్రియ శివుడు విష్ణువు. శేషునాగ్ ఆదిశేషుడు. శేషాద్రి తిరుపతిలోని ఒక పర్వతం పేరు.
శేషాద్రి నివాస వెంకటేశ్వరుడు. శేషావతారం శేషుని పేరుతో. శేషేంద్ర శేషుని పేరుతో. శేషేంద్ర శర్మ శేషుని పేరుతో. శైలవతి శివుడు హిమాలయము. శుభేంద్ర విష్ణువు. శేఖర్ శివుడు. శేఖరయ్య శివుడు. శ్వేతకుమార్ విఘ్నేశ్వరుడు. శ్వేతనాథ్ శివుడు. శైలధర్ శ్రీకృష్ణుడు. శైలనివాస్ శివుడు. శైలేష్ శివుడు. శైలకుమార్ హిమవంతుని కొడుకు. శైలేంద్ర శివుడు. శైలేంద్రకుమార్ శివుని కుమారుడు. శైలసాయి శివుడు. శోభన్ సుందరుడు. శోభన్ కుమార్ సుందరుడు. శౌర్యకుమార్ వీరుడు. శంకర్ శివుడు శంకరుడు. శంకర్రావు శివుని పేరుతో. శంకర్ రెడ్డి శివుని పేరుతో. శంకరానంద శివుని పేరుతో. శంకరాచారి శివుని పేరుతో. శోభమయ శోభయమాన్ శోభ పేరుతో. శోభనిధి శోభయమాన్ శోభ పేరుతో. శోభతేజ శోభయమాన్ శోభ పేరుతో. శంతన్ పాండవ వంశపు రాజు. శంతన్ కుమార్ పాండవ వంశపు రాజు. శంభు శివుని సంబంధమైనవి. శంభులింగం శివుని సంబంధమైనవి. శంభుప్రసాద్ శివుని సంబంధమైనవి. శంభుప్రకాష్ శివుని సంబంధమైనవి. శంభుప్రతాప్ శివుని సంబంధమైనవి. శంభుదాస్ శివుడు శివభక్తుడు. శంభుమోహన్ శివుడు శివభక్తుడు. శంభునిధాన్ శివుడు శివభక్తుడు. శంభుపతి శివుడు శివభక్తుడు. శంభుమిత్ర శివుడు విష్ణువు. శ్యామ్ కృష్ణుడు మన్మధుడు. శ్యామ్ కుమార్ కృష్ణుడు మన్మధుడు. శ్యామల్రావు కృష్ణుడు మన్మధుడు. శ్యామల్ దేవ్ కృష్ణుడు. శక్తివాన్ శక్తిశాలి శక్తి పేరుతో. శక్తిధర్ శక్తిశాలి శక్తి పేరుతో. శక్తిసేన్ శక్తిశాలి శక్తి పేరుతో. శశాంక చంద్రుడు.
శాంతకుమార్ శాంతము పేరుతో. శాంతమూర్తి శాంతము పేరుతో. శాంతి స్వరూప్ శాంతము పేరుతో. శాంతిలింగం శాంతము పేరుతో. శశాంకచంద్ర చంద్రుడు. శశిపతి శివుడు. శంకర్ శివుడు. శ్యామయ్య కృష్ణుడు పేరుతో. శక్తిదాయక్ శక్తినే రూపముగా చేసుకునేవాడు. శక్తిపాద్ శక్తిపాదము. శక్తిపాల్ శక్తివంతుడు. శక్తివీర శక్తివంతుడు. శక్తిమధ్యం శక్తివంతుడు. శత్రుంజయ అజేయుడు. శత్రుంభయ శత్రువులకు భయము కలిగించేవాడు. శ్యామ నిర్మల్ కృష్ణుని పేరుతో. శాంతిపతి శాంతము పేరుతో. శాంతిరావు శాంతము పేరుతో. శాంతిదేవ్ శాంతము పేరుతో. శాంతికర్ శాంతము పేరుతో. శాంతిపాల్ శాంతము పేరుతో. శాంభవ్ శాంభవి సంబంధము. శాంతస్వి శాంతిమూర్తి. శ్యామల్ రెడ్డి కృష్ణుడి పేరుతో. శ్యాంప్రసాద్ కృష్ణుడు పేరుతో. శ్యాంప్రకాష్ కృష్ణుడి పేరుతో. శ్యాంప్రతాప్ కృష్ణుడు పేరుతో. శ్యామరావు కృష్ణుడి పేరుతో. శ్యామ్ కమల్ కృష్ణుడు పేరుతో. శైలేష్ శివుడు. శర్మ సంతోషము. శక్తికుమార్ వినాయకుడు. శక్తి ఆనంద్ దేవి పేరుతో. శక్తిరూప్ శక్తి రూపము గలవాడు. శక్తి తేజ్ శక్తి గలవాడు. శక్తివయి శక్తిగల. శక్తినిధి శక్తిగల. శక్తి స్వరూప శక్తినే రూపముగా చేసుకున్నవాడు. శక్తి నిర్మల్ శక్తినే రూపముగా చేసుకునేవాడు. శక్తిశాలి శక్తినే రూపముగా చేసుకునేవాడు. శుభాకర్ విష్ణువు. శుభంకర్ విష్ణువు. శ్రీపతి విష్ణువు. శ్రీవత్సల్ విష్ణువు. శృతకీర్తి ఒక రాజు పేరు. సర్పన్ కామధేనుడు. శంతన్.
భీష్ముని తండ్రి. శరద్ చలికాలం. శోభానంద్ శోభతో కూడిన ఆనందము. శౌరి కృష్ణుడు. శ్రావణ్ మాసము పేరు. శ్రీధర్ విష్ణువు. శ్రీకాంత్ విష్ణువు. శత్రుఘ్న దశరథుని చిన్న కుమారుడు. శశిధర్ చంద్రుడు. శశిభూషణ్ శివుడు. శేఖర్ శివుడు. శరత్ కుమార్ పున్నమి పేరుతో. శాంతకుమార్ శాంతము. శాంతకుమార్ శాంతము సంపాదించుకున్న. శరత్చంద్ర శరద్ ఋతువులోని చంద్రుడు. శశిధర్ కుమారస్వామి. శైల్ పర్వతము. శరత్ ఒక ఋతువు. శ్రద్ధానంద్ భక్తుడు. శశాంక చంద్రుడు. శశిచరణ్ శక్తిగల పాదము. శక్తికాంత్ చంద్రుని కాంతి. శరణ్ ప్రణామము. శుద్ధోదన్ బుద్ధుడు. శుభకర్ శుభప్రదమైనవాడు. శైలేందర్ శివుడు. శేషశాయి విష్ణువు. శేషాచలం తిరుమల. శేషు సర్పము. శ్రీతేజ
అందముగా ప్రకాశించువాడు.
శ్రీధర్ విష్ణువు. శ్రీకాంత్ విష్ణువు. శ్రీపతి విష్ణువు. శ్రీమంత్ సంపన్నమైన. శ్రీవర్ధిన్ శివుడు. శ్రీహర్ష ఒక రాజు. శారదాప్రసాద్ సరస్వతీదేవి. శివ శివుడు. శివకుమార్ కుమారస్వామి. శివరాం శివుడు రాముడు. శ్రీహరి విష్ణువు.